అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. రామ అంటే కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, అదొక మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముడిని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభతరుణం ఇది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్రశుద్ధ నవమి, sriramanavami. ఈ రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననం, seetharamula kalyanam, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మం, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక్కో గ్రహం ప్రామాణికంగా ఉంటుంది. sriramanavami పండుగకు సంబంధించి అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం.
గురువుగారు, మీకు ముందుగా sriramanavami పండుగ శుభాకాంక్షలు.
భక్తులందరికీ కూడా Gnana Setu యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ sriramanavami శుభాకాంక్షలు. హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి యొక్క శుభాశీస్సులతో ఎల్లప్పుడూ మన ఇంట్లో ధర్మాన్ని విరాజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాము. శివోహం. jai sriram.
గురుగారు, రాముల వారికి జరిగే కళ్యాణం గురించి, అలాగే ఆ రోజు కళ్యాణంలో పీటల మీద ఎవరు కూర్చుంటే మంచిదంటారు, దాని గురించి తెలియచేయండి.
ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఒకానొక సమయంలో కేవలం దేవాలయాల లోపల మాత్రమే ఉత్సవ విగ్రహాలతో పెట్టుకుని కళ్యాణం చేసేటువంటి వారు. కానీ ఈ రోజున చూసుకున్నట్లయితే రాముని యొక్క దేవాలయాలతో పాటు రామ మందిరాలు కూడా వీధి వీధినా పెరిగినాయి. ఎక్కడెక్కడైతే రాముని యొక్క దేవస్థానాలతో పాటు రామ మందిరాలు పెరిగినాయో అక్కడ కూడా ఉత్సవ విగ్రహాలు అనేటువంటి పంచలోహాలతో తయారు చేయబడతాయి. అయితే పంచలోహాల యొక్క విగ్రహాలు కేవలం దేవస్థానాల్లో మాత్రమే ఉంటాయి, రామ మందిరాల్లో ఉండవు. అందుకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే చక్కగా మట్టి విగ్రహాలు తీసుకుని వచ్చి, ఇది లక్ష్మణుని యొక్క విగ్రహం, రాముని యొక్క విగ్రహం, సీతాదేవి యొక్క విగ్రహం, అలాగే హనుమంతుడి యొక్క విగ్రహం, ఈ నాలుగు కూడా తీసుకుని వచ్చి చక్కగా కళ్యాణం చేస్తున్నారు. అయితే ఒకానొక సమయంలో మన ఒక వాడకి ఒక కళ్యాణం జరిగేది. కానీ ఈ రోజున ఒక్క పల్లెటూరులో కూడా 3 నుంచి 4 చోట్ల కళ్యాణాలు జరుగుతున్నాయి. చాలా దానికి మనం చాలా ఆనందంగా భావించాలి. అయితే మీరు అడిగిన ప్రశ్నలో భాగంగా ఏమిటంటే రాముని యొక్క కళ్యాణం యొక్క విశిష్టత ఏమిటంటే, ramulavaari kalyanam అయినా అవనివ్వండి, ఈ యొక్క పార్వతీదేవి కళ్యాణం అవనివ్వండి, అంటే పార్వతీ పరమేశ్వరు యొక్క కళ్యాణం అవనివ్వండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం, ఎవరైతే కళ్యాణం అవనివ్వండి, భగవంతుడి యొక్క ఏమిటంటే కళ్యాణానికి వివాహానికి తేడా తెలుసుకోవాలి ముందు. వివాహము అనగా మనుషులుగా జరిగేటటువంటిది, కళ్యాణము భగవంతుడికి జరిగేటటువంటిది. కళ్యాణం 365 రోజులు జరగవచ్చు, చేయవచ్చు. కానీ మనుషుల యొక్క జీవితంలో ఒక్కసారి జరిగేటటువంటిది వివాహం. అయితే సరే, ఎవరి ఇది అనుకూలత దృష్ట్యా వాళ్ళ యొక్క జీవితాల్లో వివాహాలు చేసుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ ధర్మం అంటే ఏమిటంటే వివాహం ఒకసారి చేసుకోవాలి, కళ్యాణం ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. సరే, ఇందులో భాగంగా రాములు వారి యొక్క కళ్యాణం 365 రోజులు మనం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అందరూ ఆఫీసులు మానేసుకుని, పనులు మానేసుకుని, రైతులకు వెళ్ళే వాళ్ళు ఈ యొక్క వ్యవసాయం మానేసేసుకుని ఉండాలంటే కుదరదు. కాబట్టి భద్రాచలం లాంటి పుణ్యక్షేత్రాలలో 365 రోజులు కూడా కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అందుకే నిత్య కళ్యాణం అంటారు. కాకపోతే ఈ యొక్క రామనవమి నాడు మాత్రం చక్కగా రామ మందిరాల్లో కూడా ఈ యొక్క కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క కళ్యాణం చేయటం వల్ల ఏమిటంటే లోక కళ్యాణం జరుగుతుంది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు కూడా తొందరగానే శరీరాన్ని విడిచిపెట్టడం, ఎన్నో అకాలమైనటువంటి చాలా బాధ కలిగించే దుర్వార్తలు అంటే చెడు వార్తలు మనం వింటూ ఉండటం, ఇవన్నీ కూడా కలిపురుషుని యొక్క ప్రభావాలు. మరి యొక్క కలిపురుషుని యొక్క ప్రభావాలు తగ్గాలి అంటే కనుక ధర్మాచరణ అనేటువంటిది పెరగాలి. ధర్మాచరణ పెరుగుతూ ఉంటే కలిపురుషుడి యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. అందుకోసం లోక కళ్యాణార్థం కోసం ఎన్ని చోట్ల వీలైతే అన్ని చోట్ల రాముల వారి యొక్క కళ్యాణం మనం ఆచరించడం మంచిది. అలాగే మనకి సంవత్సరాదిలో మొట్టమొదటి రోజు మనం యుగాదిగా పండగగా జరుపుకుంటాం. అయితే ఇది జరిగిన 9 రోజులు నవరాత్రులు, వసంత నవరాత్రులు కూడా పూర్తి చేసుకుని శ్రీరాముల వారి యొక్క కళ్యాణం మొట్టమొదటి పండగగా జరుపుకుంటాం. అందుకే ఉగాది నుంచి ప్రారంభం చేసుకుని sriramanavami లోపల ముహూర్తాలు ఇచ్చినా కూడా మనం తాంబూలాలు కానీ, శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ ఎటువంటి శుభకార్యాలు కూడా మనం చెయ్యం. అర్థమైందమ్మా? ఈ నవరాత్రులు ముగిసిన తర్వాత ఈ 9వ రోజు రామనవమి నాడు రాముల వారి యొక్క కళ్యాణం జరుపుకున్న తర్వాతే ఈ సంవత్సరం తెలుగు సంవత్సరాదిలో మనం ఏ యొక్క శుభకార్యం చేసుకోవాలన్నా కూడా ramulavaari kalyanam జరుపుకోవాల్సిందే. కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చే మొదటి శుభకార్యం ఏమిటయ్యా అంటే sriramanavami. ఈ ప్రకారంగా రాముల వారి యొక్క కళ్యాణం జరుపుకున్న తర్వాతే మన ఇళ్లలో ఉండేటువంటి శుభకార్యాలు చేసుకుంటాం. అలాగే అందరూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతున్నటువంటి కళ్యాణము, అంటే మన ఇంట్లో జరుగుతున్న శుభకార్యము. కాబట్టి మన ఇంటికి మామిడి తోరణాలు కట్టుకున్న తర్వాతే మనం ఎక్కడ కళ్యాణం జరుగుతున్నా అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లో మనుషులకు వివాహం చేసామనుకోండి, ఎవరింట్లో వివాహం జరిగిందో వారింటికి మాత్రం మామిడి తోరణాలు కడతారు, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు కట్టుకోరు. కానీ ఏదైనా భగవంతుడి యొక్క కళ్యాణం జరిగినప్పుడు ఇది నా ఇంట్లో కళ్యాణాన్ని భావించి చేస్తేనే అప్పుడు ఏమవుతుంది, రాముడి గారి అనుగ్రహం ఈ ఇంట్లో పెడతాడు, ఆయన అడుగు ఇంట్లో పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరింట్లో కూడా ఈ యొక్క మామిడి తోరణం అనేటువంటి కట్టుకుంటే రాముల వారి యొక్క అనుగ్రహం కూడా మనకి ప్రాప్తిస్తుంది. అలాగే కళ్యాణం ఎవరు జరుపుకోవచ్చు, పీటల మీద ఎవరు కూర్చోవచ్చు అనేటువంటి మీ ప్రశ్నలో భాగంగా అది కూడా ఉన్నాయి. అయితే ఎవరెవరైతే మన ఇళ్లల్లో వయసు అయిపోతున్నటువంటి పిల్లలు, ఆడపిల్లలు అవ్వచ్చు మగపిల్లలు అవ్వచ్చు, ఎవరైతే ఉన్నారో వారి తల్లిదండ్రులు పీటల మీద కూర్చొని ఈ యొక్క కళ్యాణం చేయడం మంచిది. నిర్వహించడం ద్వారా మీ పిల్లలకు చక్కటి వరుడు చక్కటి వధువు ప్రాప్తిస్తారు. ఎలాగో ఆలస్యమైంది అయినా కూడా మంచి మంచి పిల్లలు మీ పిల్లలకి చక్కటి భవిష్యత్తుని సమకూర్చేటువంటి వాళ్ళు భాగస్వాములుగా వస్తారు. అలాగే ఎవరెవరైతే ఈ కళ్యాణం ఈ సంవత్సరం చేసిన తర్వాత వారి యొక్క కోరికలు తీరుతాయో అంటే వారి పిల్లల వివాహం అవుతుందో మళ్ళీ వచ్చే సంవత్సరం వారు ఆ కళ్యాణాన్ని కూర్చుంటే వారు ఏదైతే మొక్కుగా వారు భావించి, తండ్రి ఈ సంవత్సరం మా అబ్బాయి అమ్మాయి వివాహం అయిపోతే మీ కళ్యాణంలో పాల్గొంటామని అనుకున్నారో ఆ మరుసటి సంవత్సరం కూడా ఈ కళ్యాణం పూర్తి చేసుకోవడం మంచిది. అలాగే వివాహానికి ముందు వీరు ఎక్కడైతే కళ్యాణంలో కూర్చున్నారో ఆ కళ్యాణం పూర్తి చేసుకున్న తర్వాత ఆ కళ్యాణ అక్షతలు దాచుకుని జాగ్రత్తగా ఆ యొక్క వధూవరులు వివాహం చేసుకున్నప్పుడు ఈ తలంబ్రాల బియ్యం తీసుకుని అందులో కలుపుకోండి. ఒకవేళ కొంతమంది ఇక్కడ ఏమిటంటే సింగిల్ పేరెంట్ అంటే తండ్రి ఉండి తల్లి లేకపోవడం, లేదా తల్లి ఉండి తండ్రి లేనటువంటి పిల్లలు వివాహం కానటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే కళ్యాణాన్ని దగ్గరుండి వీక్షించి ఆ తలంబ్రాల బియ్యాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ పిల్లల యొక్క వివాహం అయినప్పుడు ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి అందులో కలుపుకోవచ్చు. ఇలాగా పలు రకాలైనటువంటి సేవలు చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మగపిల్లలు మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కన్యాదానం చేయడానికి అవకాశం లేకుండా ఆడపిల్లలు లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళకి అవకాశం ఉండాలి. కానీ ఈరోజు ఒక రామాలయం, ఎల్లుండి ఒక అంటే వచ్చే సంవత్సరం ఒక రామాలయం, ఆ పైన ఒక రామాలయంలో యథాచిత్తుగా మీరు సీతాదేవి యొక్క తల్లిదండ్రులుగా భావించి మీరు కన్యాని దానం ఇవ్వచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మన జీవితంలో దంపతులుగా ఒక్క కన్యాదానం అన్నా చేయకపోతే మన యొక్క పితృదేవతలు ఉత్తమమైనటువంటి లోకాలకు ప్రాప్తించదు. కాబట్టి ఆడపిల్ల మగపిల్లవాడు వంశాన్ని వృద్ధి చేయడానికి ఎలా ఉండాలో ఒక ఆడపిల్ల కూడా ఇంట్లో తన యొక్క అంటే తన తాత ముత్తాతలు ఉత్తమమైనటువంటి స్వర్గాది పుణ్యలోకాలకు వెళ్ళాలి అంటే ఆ వంశంలో ఒక కన్యాదానం ఖచ్చితంగా జరిగి తీరాలి. కాబట్టి కన్యాదానం యొక్క ప్రాధాన్యత, ప్రాశస్త్యం మన సంస్కృతిలో చాలా విశేషంగా చెప్పబడింది. కాబట్టి నేను చెప్పినటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కళ్యాణంలో పాల్గొనండి, కళ్యాణాక్షతలను శిరస్సును ధరించండి. అవకాశం ఉన్నటువంటి ఆ తలంబ్రాలు తీసుకువెళ్ళి ఆ తలంబ్రాల యొక్క అక్షతలను తీసుకువెళ్ళి వీళ్ళ మీద అనే చిన్న పెద్ద ముసలి ముతక అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా ఈ యొక్క కళ్యాణాక్షతల్ని ప్రసాదంగా శిరస్సును ధరించవచ్చు. స్వామివారి యొక్క పానకాన్ని వడపప్పుని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ ప్రకారంగా sriramanavami వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
jai sriram. శివోహం.
jai sriram.